దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి బాగున్నారా? మరి మరి ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనల్లో మీరు ఎంతగానో బలపడుచు మరి దేవుని వాక్కు ద్వారా శక్తి పొందుచు ఆత్మీయంగా ఎదుగుచున్నారని మనసారా విశ్వసించి నమ్ముతూ ప్రభువుకి కృతజ్ఞతాస్తులు తెలియచేస్తున్నాం. ప్రత్యేకించి మరి గడిచిన మరి ఎనిమిది దినములుగా దేవుడు తన కృప చూపించి అద్భుతకరమైన సందేశాలను దేవుడు మనకు అందించి ఉన్నాడు. మన ఆత్మలను బలపరచడానికి తిరిగి మరి ఈ యొక్క తొమ్మిదవ రోజు కూడా ప్రత్యేకముగా దేవుడు మరి యొక్క నూతనమైన వర్తమానం మీకు అందించడం అందించడం మరి దేవుని వాక్యంలోనికి మనం వెళదాం. పరిశుద్ధ లేఖన గ్రంథము నుండి ఎజ్రా గ్రంథము పదవ అధ్యాయము వచనము ఒకటో వచ్చిన భాగం నుంచి మనము ధ్యానం చేసుకుందాం. ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మికిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడ్వగా. చూడండి, ఈరోజు మనము ఈ యొక్క తొమ్మిదవ రోజు ఉపవాస ప్రార్థనలో దేవుడు మరలా మరి ఈ యొక్క ఉపవాస ప్రార్థన యొక్క శక్తిని మనకి తెలియపరుస్తూ, ఎందుకంటే ఎజ్రా ఉపవాసం ఉన్నాడండి. దేనిని బట్టి అంటే ఇశ్రాయేలుల ప్రజలు అన్య స్త్రీలని వివాహము చేసుకొని, అంటే దేవునిని ఎరుగని ప్రజలని, దేవుని సహవాసములో లేని స్త్రీలని, దేవుని సహవాసంలో లేని కుటుంబాలని వివాహము చేసుకొని దేవునికి ఆయాసకరముగా దుఃఖకరముగా జీవిస్తూ ఎంతో మరి భయంకరమైన జీవితాలని కొనసాగిస్తున్న ఇజ్రాయేలుల ప్రజలను బట్టి మరి ఎజ్రా అనట ఏడ్చుచు. చూడండి, ఎజ్రా ఏడ్చుచు ఇంకేమన్నా అంట, దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడుచు. దేవుని మందిరం ఎదుట సాష్టాంగపడ్డాడు అంటే తన్ను తానుగా సంపూర్తిగా దేవునికి సమర్పణ చేసుకున్నాడండి. సంపూర్తిగా విధేయత చూయించిన వాడుగా ఉన్నాడు. ఎందుకంటే తనని బట్టి కాదు, కానీ ఇజ్రాయేల్ జనాంగమును బట్టి, ఇజ్రాయేల్ ప్రజలను బట్టి, పాడైపోతున్న ఇజ్రాయేలుల జాతిని బట్టి ఎజ్రా ఏడ్చుచు మరి దేవుని మందిరము ఎదుట చూడండి సాష్టాంగ పడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఎవరు పాపము చేశారు? మరి ఇశ్రాయేలు ప్రజలు పాపము చేస్తే దేవుని ఆజ్ఞను మీరి మరి వారు చేసిన పాపమును బట్టి దేవుని సన్నిధిలో వారు ప్రార్థన మరి ఎంతో నిర్లక్ష్యము చేసి దేవుని సహవాసం నిర్లక్ష్యము చేసిన విధానాన్ని బట్టే ఎజ్రా అట ఏడ్చుచు ప్రార్థన చేస్తున్నాడు. ఈనాడు కూడా సార్వత్రిక సంఘము ఈనాడు సంఘాలలో మరి దే మరి దేవుని చిత్తాన్ని ఎరుగక మరి ప్రజలు ఇష్టానుసారముగా, ఎందుకంటే వారు స్వబుద్ధిని వారి స్వ ఆలోచన మీద ఆధారపడి మరి వివాహాలు చేసుకుంటున్నారు, మరి పనులని ఏర్పాటు చేసుకుంటున్నారు. తద్వారా వచ్చిన నష్టముతో వారు మరలా దేవుని దగ్గరికి వచ్చి దుఃఖపడుతున్నారండి. ఎంత భయంకరమైన స్థితి అండి. అందుకనే ఈరోజు మరి ఇటు ఉపవాస ప్రార్థనల ద్వారా ఈ స్థితి నుంచి దేవుడు మనల్ని విడిపించాలని, ఎందుకంటే ఎజ్రా అలాగా ఉపవసించి ప్రార్థిస్తూ మరి దేవుని సన్నిధిలో దుఃఖముతో ఏడుస్తున్నాడండి. ఎజ్రా మాత్రమే కాదండి, వారితో పాటుగా ఎజ్రాతో పాటుగా చూసినట్లయితే చూడండి, ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి, ఇజ్రాయేలులట పురుషులు మరి స్త్రీలు మిక్కిలి చూడండి చిన్నవారు మిక్కిలి గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడ్వగా, ఎజ్రాతో పాటు ఇశ్రాయేలుల మరి ప్రజలందరూ కూడా మరి కూడి వచ్చి ఆ ఉపవాస ప్రార్థనల్లో ఎజ్రా దగ్గరికి వచ్చి ఎజ్రా ప్రార్థనల్లో పాలు పంపులు పొందుతున్నారండి. మరి ఈరోజు సంఘములో దేవుని సేవకుడు ఉపవాస ప్రార్థనని ప్రకటించాడా? మరి మీరందరూ కూడా ఇట్టి ప్రార్థనల్లో కుటుంబాలుగా వెళ్ళి అక్కడ చిన్న పురుషులేమి, స్త్రీలేమి, చిన్నవారేమి మిక్కిలి గొప్ప సమూహముగా కూడి ఉన్నారండి. ఏదైతే మరి సంఘ భారమును బట్టి దేవుని సేవకుడు ప్రకటిస్తూ ఉన్నాడో సంఘ క్షేమాభివృద్ధి కోసమే, మీ కుటుంబంలో అభివృద్ధి కోసమే, మీ కుటుంబంలో క్షేమము కోసమే, మీ యొక్క ఆధ్యాత్మిక జీవితంలో క్షేమము కోసమే. ఎందుకంటే నువ్వు ఆధ్యాత్మికంగా వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయాల్లో వర్ధిల్లుతావని లేఖన గ్రంథము ప్రకటిస్తుండగా దీనిని బట్టి దేవుని సేవకుడు మరి ప్రకటించిన ప్రకటనకు లోబడి మరి అట్టి ప్రార్థనలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలని మరి ఈ యొక్క లేఖన సత్యాన్ని మరి స్పష్టముగా తెలియచేస్తుందండి. అంత మాత్రమే కాదండి, చూద్దాం చూడండి మరి ఒక మాట కూడా. ఎందుకంట మరి ఎజ్రానట ఎందుకు ఇక్కడ ఇజ్రాయేల్ ప్రజలను బట్టి ఏడ్చున్నాడట? అన్య స్త్రీలని పెండ్లి చేసుకుని దేవుని దృష్టికి పాపము చేసిన విధానాన్ని బట్టి, మరి దైవాజ్ఞకు భయపడి వారి యోచనను బట్టి, మరి ఈ భార్యలకు వారికి పుట్టిన వారిని వెలివేయించుదనని మా దేవునితో నిబంధన చేసుకొందునను. చూడండి, ఈరోజు మరి నీ యొక్క ప్రార్థన, నీ యొక్క ఉపవాస కూడికలో మరి దేనిని బట్టి మొర్ర పెడుతున్నావో ఎజ్రావలే ఒక గురి కలిగిన ప్రార్థన నువ్వు చేయాలని చూడండి. ఎజ్రా ప్రార్థన చేస్తూ దేని నిమిత్తమట చూడండి, చెరపట్టబడిన వారిలో ఆరో వచనంలో నుంచి మరి చెరపట్టబడిన వారి అపరాధమును బట్టి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండెను.
చెరపట్టబడిన వారిని గురించి దుఃఖించుచు భోజనమైనను పానమైనను చేయకుండా. ఈరోజు ఏ బంధకాలలో ఉన్నారు, ఏ చెరలో పట్టబడి ఉన్నారో, ఏ పాపముతో పట్టబడి ఉన్నారో, మరి సార్వత్రిక సంఘాలలో విశ్వాసులు సంఘమునకు వస్తూ వస్తూ ఏ పాపములో పట్టబడి ఉన్నారో అటు వాటిని బట్టి మరి దుఃఖించుచు ఏడ్చుచు మరి నీవు కూడా దేవుని సేవకునితోటి మరి ఇటు ఉపవాస ప్రార్థనల్లో పాలిభాగస్తులు అవ్వాలని, ఉపవాస ప్రార్థనల ద్వారా అద్భుతకరమైన విడుదల విమోచన పొందుకునేవారుగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తున్నానండి. ఎందుకంటే ఈ ప్రార్థన నిన్నును నీ కుటుంబాన్ని దేవునికి అత్యంత సమీపముగా తీసుకొచ్చి నీకు గొప్ప విడుదల కలుగు చేస్తుందని నీ ప్రార్థనలో బహుగా ఏడ్పు, దుఃఖము, పశ్చాత్తాపము ఒప్పుకోవడము, దేవుని యొక్క శక్తిని తెలుసుకోవడము, దేవునిని ఘనపరిచే విధముగా నీవు మరి ఉపవాసములో ప్రార్థించినట్లయితే నీ యొక్క ప్రార్థనకి దేవుడు మరి నీ ప్రార్థన మనమైన ఆలకించి జవాబును అనుగ్రహించి మరి నిన్ను నీ కుటుంబాన్ని క్షేమాభివృద్ధితో నింపాలని ఆశపడుతుండగా మరి మనము కూడా ఎజ్రావలే మరి ఏడ్చుచు దుఃఖించుచు మన ఉపవాస ప్రార్థనల్ని కొనసాగించి దేవునికి మన మర ఇష్టపూర్వకంగా ఉండులాగున తద్వారా దేవుని ద్వారా శ్రేష్టమైన విడుదల, ఆశీర్వాదము, దీవెన పొందుకునే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తలలు వంచుదాం, చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడా, మీ ఘనమైన పాదములకు స్తోత్రం వందనాలు తండ్రి. గడిచిన ఎనిమిది రోజుల ఉపవాస ప్రార్థనలు మీ కృప చూపించారు. ఈ తొమ్మిదవ దినము ఉపవాస ప్రార్థనలో కూడా అయా ఎందరైతే ప్రభు అయా ఈ వీడియో చూస్తూ నేను ప్రభు ఈ ప్రార్థనలో పాల్గొంటున్నారో బిడ్డల్ని బలపరిచి వారికి కావాల్సిన సమస్తమును నేను ప్రభు మీరు సమకూర్చి అయా ఇంకా ఆత్మీయతలో గొప్పగా ఎదిగే కృప దయచేయమని అయా ఇదిగో తండ్రి ప్రత్యేకముగా తండ్రి ఈ యొక్క ఉపవాస ప్రార్థనల ద్వారా ప్రభు నీ బిడ్డలు బలం పొందుకున్నట్టుకు మీ కృప దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి God bless you. Praise Lord.